శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024వ సంవత్సరం జూన్ 21వ తేదీన శుక్రవారం రోజున రాబోతున్నటువంటి జ్యేష్ఠ పౌర్ణమి. ఈ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఇక ఈ ఏరువాక పౌర్ణమి నుండి తులారాశి వారు 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు కూడా తీరుతాయి. ఇక జ్యేష్ఠ పౌర్ణమి నుండి తులారాశి వారి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ రాశి వారు వినబోయే 4 శుభవార్తలు ఏమిటి, అదేవిధంగా ఎంతో కాలంగా వీరికి ఉన్న ఆ 2 కోరికలు ఏ విధంగా తీరుతాయి, ఈ పూర్తి విషయాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారి మనస్తత్వం చూస్తే గనక అంతర్గత ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. ఈ రాశి వారు ప్రజాకర్షణను, ప్రజాభిమానాన్ని కలిగి ఉంటారు. వీరు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇక తమ జీవితాన్ని ఈ రాశి వారు పోటీగా తీసుకుంటారు. వీరి జీవితంలో ప్రారంభంలో కొన్ని అపజయాలను ఎదుర్కొంటారు. కానీ ఆ అపజయాలను చూసి కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేసి ముందుకు సాగుతారు. ఇక ఈ రాశివారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పును కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అనువంశంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. వీరు అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని కూడా త్వరగా తెలుసుకోగలుగుతారు. కళారంగం, సాహిత్య రంగం, రాజకీయ రంగాలలో రాణిస్తారు. జీవితంలో అనేక సుఖాలను అనుభవించి తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఈ జూన్ 21వ తేదీన రాబోయేటటువంటి జ్యేష్ఠ పౌర్ణమి అలాగే ఏరువాక పౌర్ణమి నుండి గ్రహస్థితి అనేది ఈ తులారాశి వారికి చాలా అనుకూలవంతంగా ఉంటుంది. అదేవిధంగా వీరు 4 శుభవార్తలను వింటారు. అలాగే 2 కోరికలు కూడా వీరికి తీరుతాయి. ఇక తులారాశి వారు వినబోయే మొదటి శుభవార్త విషయానికి వస్తే గనక వీరికి వివాహయోగం అనేది బాగా కనిపిస్తుంది. ఎంతో కాలంగా వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. ఒక మంచి చక్కటి సంబంధం మీ ముందుకు రావటం, అలాగే మీకు కూడా ఆ పెళ్లి సంబంధం నచ్చటం, వారికి కూడా మీరు నచ్చడం, ఈ విధంగా వివాహానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ను వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా తులారాశి వారు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో మీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలైతే బాగా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరబోతుంది. ఒక మంచి ఉద్యోగం మీకు లభిస్తుంది అనే ఒక గుడ్ న్యూస్ను అయితే మీరు వినబోతూ ఉన్నారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో సంతోషాన్ని ఇవ్వబోతుంది. ఇక తులారాశి వారికి మరొక శుభవార్త ఏమిటి అంటే గనక, ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఉన్నారో వారికి అతి తొందరలో ఉద్యోగంలో ప్రమోషన్ రాబోతూ ఉంది అనేటటువంటి శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఇన్ని రోజులుగా మీరు పడుతున్న శ్రమను మీ ఆఫీసులో ప్రతి ఒక్కరూ గుర్తించడంతో పాటుగా మీ పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. ఈ విధంగా ప్రమోషన్ దిశగా వారు ప్రయత్నాలైతే మొదలు పెడతారు. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరేటటువంటి అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా తులారాశి వారి జీవితంలో వారు వినబోయే నాలుగవ శుభవార్త ఏమిటి అంటే కనుక, 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడానికి ఎంతో కాలంగా మీరు చేస్తున్న ప్రయత్నాలైతే ఈ సమయంలో ఫలించబోతూ ఉన్నాయి. అంటే మీరు ఒక ఆదాయ మార్గం ద్వారా ఇప్పుడు డబ్బును సంపాదిస్తున్నారు. అలాగే మరొక ఆదాయ మార్గం గురించి కానీ, మరొక 2-3 ఆదాయ మార్గాల గురించి కానీ మీరు అన్వేషిస్తూ ఉన్నారు. చాలా కాలంగా దానికి సంబంధించి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు అయితే మీకు ఈ సమయంలో ఫలిస్తాయి. ఇక 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడానికి సమయం అనేది మీకు అనుకూలంగా కనిపిస్తుంది. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలవంతంగా ఉన్నాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీకు ఎంతగానో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ జూన్ 21వ తేదీన జ్యేష్ఠ మరియు ఏరువాక పౌర్ణమి నుండి 2 కోరికలు తీరేటటువంటి అవకాశాలైతే వీరికి వీరి జాతకం ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. మొదటిగా ఈ సమయంలో మీకు విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలైతే ఈ సమయంలో ఫలించబోనున్నాయి. అంతకుముందు ఏవైతే ఆటంకాలు అడ్డంకులు వచ్చాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక ఖచ్చితంగా తీరబోతుంది.
ఎన్నో ఏళ్ళ నుండి మీరు కలిగి ఉన్న ఒక కోరికను మీరు తీర్చుకునే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా తులారాశి జాతకులకు తీరబోయే మరొక కోరిక ఏంటి అంటే గనక, వంశపారంపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులు అంటే ఎంతో కాలంగా మీ యొక్క ఆస్తులు వివాదాల్లో కోర్టు కేసుల్లో ఉండి ఆ ఆస్తులను దక్కించుకోవడంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలించడం లేదు. దీని గురించి మీరు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, కానీ ఫలితం మాత్రం దక్కట్లేదు. ఈ సమయంలో మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కోర్టు కేసుల్లో మీకు అనుకూలంగా తీర్పులు వచ్చి మీ యొక్క ఆస్తులను మీరు దక్కించుకోబోతున్నారు. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక ఈ సమయంలో నెరవేరే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఈ విధంగా ఈ జూన్ 21వ తేదీన జ్యేష్ఠ మరియు ఏరువాక పౌర్ణమి నుండి తులారాశి జాతకులు అయితే 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు అయితే తీరబోతూ ఉన్నాయి. ఇక తులారాశి వారికి శివారాధన ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, జ్యేష్ఠ పౌర్ణమి అలాగే ఏరువాక పౌర్ణమి నుండి తులారాశి వారు వినబోయే 4 శుభవార్తలు ఏమిటి, అలాగే వారికి తీరబోయే 2 కోరికలు ఏమిటి అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.